డాక్టర్ రవి ప్రముఖ శాస్త్రవేత్త, కాలప్రయాణంపై పరిశోధన చేస్తూ చాలా సంవత్సరాలు గడిపాడు. కాలాన్ని అదుపులో పెట్టడం భవిష్యత్తును మార్చగల శక్తి కలిగిస్తుంది అని తన సహాయకుల ముందు నమ్మకంగా చెప్పాడు. అతని పరిశోధన ఫలితంగా ప్రపంచంలోనే మొట్టమొదటి టైం మిషన్ రూపుదిద్దుకుంది. టైం మిషన్ ఒక పెద్ద సిలిండర్ ఆకారంలో ఉండి శక్తివంతమైన యంత్రాలతో రూపొందించబడింది. ఇది సురక్షితమని నమ్మండి. మన ప్రయోగం విజయవంతమవుతుంది అని రవి ధైర్యం చెప్పాడు. ల్యాబ్ అంతా ఉత్కంఠభరిత వాతావరణంతో నిండిపోయింది. రాత్రి వేళ ల్యాబ్ వెలుతురులో టైం మిషన్ మెరుస్తూ అద్భుతంగా కనిపిస్తోంది. డాక్టర్ రవి ఈ ప్రయోగానికి సిద్ధమయ్యాడు. నేను తొలిసారిగా ప్రయోగం చేస్తాను అని ధైర్యంగా చెప్పాడు. అతని మాటలతో టీం ఉత్కంఠగా చూస్తోంది. సహాయకులు అప్రమత్తంగా టెక్నికల్ సూచనలు అందించారు. రవి తన డైరీలో ఒక వాక్యం రాశాడు. భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ఆ మాటలతో అతను మిషన్ దగ్గరకు వెళ్ళాడు. అందరూ సురక్షిత దూరంలో ఉండండి అని ఒక సహాయకుడు గట్టిగా చెప్పాడు. డాక్టర్ రవి మిషన్లో అడుగుపెట్టాడు. యంత్రాలు శబ్దం చేస్తూ పనిచేయడం ప్రారంభించాయి. ల్యాబ్ ప్రకంపనతో నిండిపోయింది. మిషన్ లైట్లు వేగంగా మారుతున్నాయి. శక్తి స్థాయిలు సరిగా ఉన్నాయా అని రవి గట్టిగా అడిగాడు. అవును సర్, లెవెల్స్ సరిగా ఉన్నాయి అని సమాధానం వచ్చింది. కాని అంతలోనే పెద్ద శబ్దం ల్యాబ్ మొత్తాన్ని కుదిపేసింది. ఒక్క క్షణంపాటు అంతా ఆగిపోయినట్లు అనిపించింది. యంత్రం వేగంగా పనిచేయడం ప్రారంభించడంతో రవికి వింత అనుభూతి కలిగింది. ల్యాబ్ ప్రకంపనలతో నిండిపోతూ రవి ఒక్క క్షణంలో భవిష్యత్తులోకి ప్రవేశించాడు. అతను చూసిన దృశ్యం భయంకరంగా ఉంది. నగరాలు శిథిలంగా మారి ఎక్కడా జీవనం కనిపించలేదు. పాడైపోయిన వీధులు, చీకటితో నిండిన ఆకాశం అన్ని జ్ఞాపకాలను నాశనం చేసినట్లు అనిపించింది. ఇది మన భవిష్యత్తా అని రవి మనసులో కలత చెందాడు. అతను అక్కడి శబ్దాలు వింటూ ఒక పాత భవనం వైపు నడిచాడు. భవనం శిథిలాల మధ్య అతనికి ఒక నీడ కదులుతున్నట్లు అనిపించింది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని గట్టిగా ప్రశ్నించాడు. అప్పుడు ఆ నీడ అతని దగ్గరికి వచ్చి ఒక ఆత్మ రూపాన్ని తీసుకుంది. ఆత్మ గట్టిగా నవ్వుతూ, ఇది నీ భవిష్యత్తు ప్రపంచం. నీ ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఇది నిన్నే ఆహ్వానిస్తున్నది అని చెప్పింది. రవి భయంతో వెనక్కి తగ్గినా తన ధైర్యాన్ని కోల్పోకుండా, ఇది ఎలా జరిగిందో చెప్పు అని ప్రశ్నించాడు. ఆత్మ తన చుట్టూ తిరుగుతూ, నీ టైం మిషన్ వల్ల కాలం చించుకుపోయింది. మేము ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి తిరిగి వచ్చాం అని చెప్పింది. రవి తన మనసులో భయంతో కూడిన ఆలోచనలతో వెంటనే టైం మిషన్ వద్దకు వెళ్లి తాను తిరిగి ప్రస్తుత కాలానికి వెళ్లే ప్రయత్నం చేశాడు.
ఆత్మ అతనిని వెంటాడుతుండగా అతను యంత్రాన్ని ప్రారంభించాడు. ఒక్కసారిగా కాంతులు మెరుస్తూ రవిని ప్రస్తుత కాలానికి తెచ్చాయి. తన ల్యాబ్లో తిరిగి వచ్చిన రవి ఊపిరి పీల్చుకుంటూ, నేను సురక్షితంగా వచ్చా అని అనుకున్నాడు. కాని అతనికి తెలియని విషయం ఏమిటంటే, ఆ భవిష్యత్తు ఆత్మ కూడా అతని వెంట ల్యాబ్లోకి వచ్చింది. రవి భవిష్యత్తు నుండి తిరిగి వచ్చిన వెంటనే అతని ల్యాబ్లో వింత సంఘటనలు జరగడం ప్రారంభమైంది. ఇది కేవలం ప్రయోగం కాదు, ఇది భవిష్యత్తు మనను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకునే పాఠం అని రవి తన సహాయకులకు వివరించాడు. కాని అతని మాటలతో పాటు ల్యాబ్లో చుట్టూ విస్మయకరమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ సమయంలో ల్యాబ్లోని ఒక యంత్రం గట్టిగా శబ్దం చేయడం మొదలైంది. దీపాలు మసకబారడం, గాలి చల్లదనంతో నిండిపోవడం ప్రారంభమయ్యాయి. సహాయకులు భయంతో రవిని చూశారు. ఇది సాధారణం కాదు, మిషన్ ద్వారా ఏదో ఈ ప్రపంచానికి వచ్చింది అని రవి భయపడి చెప్పాడు. మిషన్ సమీపంలో చీకటి ఆకారంలో ఒక ఆత్మ ప్రత్యక్షమైంది. దానికి ఎర్ర కళ్ళు, చీకటిని మరింత భయంకరంగా మార్చే రూపం కనిపించింది. ఆత్మ గట్టిగా నవ్వుతూ, మీ మిషన్ వల్ల నేను తిరిగి వచ్చాను. ఇప్పుడు మీ ప్రపంచాన్ని నా నియంత్రణలోకి తీసుకుంటాను అని హెచ్చరించింది. రవి తన ధైర్యాన్ని నిలబెట్టి ఆత్మను ప్రశ్నించాడు. నీకు ఈ ప్రపంచంతో ఏం కావాలి? నువ్వు ఇక్కడకు ఎందుకు వచ్చావు అని గట్టిగా అడిగాడు. ఆత్మ సమాధానం ఇస్తూ, మీ టైం మిషన్ వల్ల మీరే ఈ శక్తిని పునరుద్ధరించారు. ఇప్పుడు నా ప్రపంచం మీ ప్రపంచం అవుతుంది అని చెప్పింది. గ్రామంలో ఆత్మల ఉనికి మరింత పెరిగింది. రాత్రిళ్ళు ఇళ్లలో విచిత్ర శబ్దాలు వినిపించడం, చీకటి ఆకారాలు వీధుల్లో కనిపించడం మొదలైంది. లక్ష్మమ్మ అనే వృద్ధురాలు ఒకరోజు తలుపు తెరిచి ఆత్మను చూసి భయంతో వెనక్కి వెళ్ళింది. మిషన్ కోర్లో డేటాను పరిశీలించిన రవి ఈ ఆత్మలు దశాబ్దాల క్రితం జరిగిన అన్యాయాల ఫలితమని గ్రహించాడు. ఇది మన పూర్వజుల పాపాల ప్రభావం అని అతను తేల్చాడు. రవి తెలుసుకున్నాడు, తన ప్రయోగాలు గతాన్ని చెడగొట్టడంతో ఒక మహిళ గౌరీ అనే ఆత్మ శాపం రూపంలో బలంగా మారింది. రాత్రి వేళ గౌరీ ఆత్మ రవికి ప్రత్యక్షమైంది. ఆమె ముఖంలో ఆగ్రహం నిండుకుని, నీ మిషన్ నా శాపాన్ని మరింత బలంగా చేసింది. నువ్వు ఈ అన్యాయానికి బాధ్యుడివి అని గట్టిగా అరచింది. రవి భయాన్ని దాటుకుని, గౌరీ, నీకు జరిగిన అన్యాయం ఏమిటి? దయచేసి వివరించు. నేను దీనిని సరిదిద్దగలుగుతాను అని కోరాడు.
గౌరీ తన జీవిత కథను వివరించింది. దశాబ్దాల క్రితం భూమి కోసం జరిగిన కుటుంబ తగాదాలో ఆమెను కుట్ర చేసి చంపివేశారు. ఆమె ఆత్మ శాపగ్రస్తమై తనకు అన్యాయం చేసిన వారి వంశాన్ని శాపంతో నాశనం చేస్తోంది. నన్ను మోసం చేసిన నా కుటుంబం ఈ శాపం వల్ల నష్టపోతూ ఉంది అని గౌరీ చెప్పింది. రవి గౌరీ ఆత్మకు న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. నీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి నేను నా ప్రాణాలన్నీ సైతం త్యాగం చేస్తాను అని ధైర్యంగా చెప్పాడు. గౌరీ ఆత్మ అతని మాటలతో కొంత మృదువైంది. రవి చివరి ప్రయత్నానికి సిద్ధమయ్యాడు. అతను గౌరీ ఆత్మను శాంతిపరచడానికి మరియు టైం మిషన్ ద్వారా వచ్చిన ఆత్మలను వెనక్కి పంపడానికి ఒక ప్రణాళిక రూపొందించాడు. ల్యాబ్ చుట్టూ చీకటి మరింత తీవ్రంగా మారి ఆత్మల శక్తి బలపడింది. రవి తన సహాయకులు సుమిత్ర, సోమన్లతో కలిసి ఈ మిషన్ను విజయవంతంగా పూర్తి చేయాలని నిర్ణయించాడు. ఇది మనకు చివరి అవకాశం అని రవి తన సహాయకులతో చెప్పాడు. మిషన్ను పునరుద్ధరించి ఈ ఆత్మలను సమయం ద్వారా వెనక్కి పంపాలి. మన ధైర్యం ఇప్పుడు చాలా అవసరం. రవి టైం మిషన్ కోర్ వద్దకు చేరుకుంటున్న సమయంలో ఆత్మలు అతనిపై దాడి చేశాయి. చీకటి ఆకారాలు ల్యాబ్లో చాపకింద నీరులా కదులుతూ మిషన్ను అడ్డుకునే ప్రయత్నం చేశాయి. ఒక ఆత్మ రవిని గట్టిగా చూసి, నువ్వు నా శక్తిని అరికట్టలేవు అని భీకరంగా అరచింది. సుమిత్ర ధైర్యంతో కోర్ వద్దకు చేరి యంత్రాలను రీసెట్ చేయడం ప్రారంభించింది. సోమన్ పవర్ కంట్రోల్కి వెళ్లి మిషన్కు అవసరమైన శక్తిని సమకూర్చే ప్రయత్నం చేశాడు. ఆత్మలు వారిని అడ్డుకోడానికి ప్రయత్నించినా వారు ఆపడం లేదు. సర్, మిషన్ శక్తి పునరుద్ధరించబడుతోంది అని సోమన్ గట్టిగా అరిచాడు. రవి చివరకు టైం మిషన్ దగ్గరకు చేరి పరికరాలను తనిఖీ చేసి మిషన్ను ప్రారంభించాడు. మిషన్ పూర్తిగా రీసెట్ కావడానికి కొన్ని క్షణాలు మాత్రమే ఉన్నాయి. అందరూ అప్రమత్తంగా ఉండండి అని అన్నాడు. గౌరీ ఆత్మ వైపు తిరిగి రవి గట్టిగా అన్నాడు, నీకు శాంతి కావాలి. నీ అన్యాయాన్ని సరిదిద్దే బాధ్యత నాది. గౌరీ ఆత్మ గట్టిగా నవ్వుతూ, నీ ప్రయత్నాలు పనికిరావు. నువ్వు ఈ శక్తిని అరికట్టలేవు అని చెప్పింది. ఆత్మల శక్తి మిషన్ సమీపంలో మరింత పెరిగినప్పటికీ రవి ధైర్యంగా ముందడుగు వేసి టైం మిషన్ ప్రక్రియను ప్రారంభించాడు. మిషన్ ప్రారంభం కావడంతో ఆత్మలు ఒక్కొక్కటిగా సమయం ద్వారా వెనక్కి పంపబడుతున్నాయి. చివరిగా గౌరీ ఆత్మ రవిని చూసి, నీ ధైర్యం నాకు శాంతి తెచ్చింది. నా శాపం ఇక్కడ ముగుస్తుంది అని చెప్పింది. ల్యాబ్ చుట్టూ చీకటి తగ్గి ప్రశాంతత వ్యాపించింది.
ఆత్మల శక్తి పూర్తిగా అదృశ్యమైంది. రవి తన టీంతో కలిసి విజయాన్ని ఆనందించాడు. రవి మిషన్ విజయంతో ఆత్మల శక్తిని అరికెట్టి శాపాన్ని తొలగించిన తర్వాత గుడిలో విస్తరించిన ప్రశాంతతను ఆస్వాదిస్తూ తన గుండెల నిండుగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇది ఒక విజయం కాదు, ఇది కొత్త జీవితానికి ఓ ఆరంభం అని రవి తన మనసులో అనుకున్నాడు. అతను గుడిలోని దేవతా విగ్రహం ముందుకు వచ్చి చేతులు జోడించి ప్రతిజ్ఞ చేశాడు. ఈ అనుభవం నాకు గొప్ప పాఠం నేర్పింది. విజ్ఞానం మరియు శక్తి చాలా శ్రద్ధతో, మానవ హితాన్ని దృష్టిలో ఉంచుకుని ఉపయోగపడాలి. భవిష్యత్తులో విజ్ఞానశాస్త్రం మనిషి మంచి కోసం మాత్రమే ఉండాలి. రవి గుడి నుంచి బయటకు వచ్చాడు. ఆకాశంలో కొత్త వెలుతురు ప్రకాశిస్తోంది. చుట్టూ పచ్చని ప్రకృతి, శాంతంగా వీచే గాలి, పిట్టల కిలకిల రావాలు, ఇవి అన్నీ ఒక కొత్త ఆరంభానికి సంకేతాలు. అతని ముఖంలో ధైర్యం మెరిసింది, కళ్లల్లో నూతన ఆత్మవిశ్వాసం కనిపించింది. ప్రతి మనిషి తన చేసిన తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దడమే నిజమైన శాంతి అని రవి తన మనసులో అనుకున్నాడు. అతను తన ముందున్న కొత్త జీవితం కోసం నడవసాగాడు. ఈ అనుభవం అతనికి ఒక మార్గదర్శకంగా నిలిచింది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you so much.